ఈ వీడియో పెట్టడానికి మెయిన్ కారణం ఎక్కువ మంది ఇంగ్లీష్ పెట్టండి పెట్టండి అని కామెంట్ చేస్తున్నందుకు ఈ వీడియో పెట్టడం జరిగింది. చాలామంది పెట్టండి పెట్టండి అని అడుగుతున్నారు. అదే ఉద్దేశంతో ఈ వీడియో అయితే పెట్టడం జరిగింది. Hello viewers, welcome back B Telugu Education channel. ఈరోజు DAO ఎగ్జామ్లో ఇంగ్లీష్ పేపర్ ఏ విధంగా అడిగిండో దాని గురించి పూర్తి ఎక్స్ప్లెనేషన్ ఈ వీడియోలో ఉంటుంది. దయచేసి మీరు చేయాల్సిందల్లా ఒక లైక్ మాత్రం చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయొచ్చు. లైక్ మాత్రం ఈ వీడియోకి 100 లైక్లు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ మాత్రం ఖచ్చితంగా చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. 100 లైక్లు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్ ఈ వీడియోకి. DAO English ఈరోజు జరిగినటువంటి DAO English paper ఏ విధంగా ఉందనేది ఈ వీడియోలో పూర్తి ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. ఏ ఏ టాపిక్ నుంచి ఎక్కడెక్కడ అడుగుతున్నాడో ఎక్కువ అనేది మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్ కనుక ఎక్కడి నుంచి అడుగుతున్నాడు అనేది తెలుసుకుంటే దాదాపు దాని ద్వారా అన్నీ చేయొచ్చు అనమాట. ఆర్టికల్స్ నుంచి 2 క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది. టెన్స్ నుంచి 2 క్వశ్చన్స్ అడగడం అయితే జరిగింది. ఆర్టికల్స్ నుంచి 2, టెన్స్ నుంచి 2. Active voice, passive voice, active voice passive voice నుంచి కూడా 2 క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది. Direct indirect, direct indirect, direct indirect నుంచి కూడా ఒక క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. డైరెక్ట్ ఇండైరెక్ట్ నుంచి, డైరెక్ట్ స్పీచ్, ఇండైరెక్ట్ స్పీచ్ దీని నుంచి కూడా ఒక క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. ఆంటోనిమ్స్ నుంచి ఒక క్వశ్చను, సినోనిమ్స్ నుంచి ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. పారాగ్రాఫ్ నుంచి అయితే 3 క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది. పారాగ్రాఫ్ నుంచి పారాగ్రాఫ్ ఇచ్చి 3 క్వశ్చన్స్, పారాగ్రాఫ్ నుంచి 3 క్వశ్చన్స్ అడగడం జరిగింది. సెంటెన్స్ ఫార్మేషన్ నుంచి, సెంటెన్స్ ఫార్మేషన్ అంటే మెయిన్గా ఒక పారాగ్రాఫ్ ఇస్తారు. ఒక పారాగ్రాఫ్లో ఖాళీలు ఉంటాయన్నమాట. ఆ ఖాళీలను పూర్తి చేయడం ఎలా, ఆ సెంటెన్స్ని పూర్తి చేయాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ కొంచెం మ్యాటర్ ఇస్తారు, ఇక్కడ గ్యాప్ ఇస్తారనమాట. ఈ గ్యాప్లో ఈ తర్వాత ఈ గ్యాప్లో ఏమొస్తుంది అనేది ఫార్మేషన్ చేయాలన్నమాట. ఇట్లాంటి ఫార్మేషన్ క్వశ్చన్స్ ఒక పారాగ్రాఫ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. Next sentence rearrangements, sentence rearrangements నుంచి కూడా ఒక క్వశ్చన్ అయితే ఇవ్వడం జరిగింది.
సెంటెన్స్ రీఅరేంజ్మెంట్స్ కూడా దీని నుంచి కూడా ఒక క్వశ్చన్ అయితే ఇవ్వడం జరిగింది. Next imperative sentence, imperative sentence నుంచి కూడా ఒక క్వశ్చన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఇంగ్లీష్ పేపరు పూర్తి వివరాలు అయితే ఇవి. దయచేసి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మెయిన్గా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయొచ్చు. ఇలాంటి వీడియోస్ ప్రతిరోజు ఎగ్జామ్స్ ఏదైతే జరుగుతుంటాయో ప్రతిరోజు వచ్చిన అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటా. Thank you. ఈ టాపిక్ల నుంచి వచ్చినటువంటి క్వశ్చన్స్ అయితే పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయలేను, ఎందుకంటే ప్రతి ఒక్కరికి క్వశ్చన్స్ అయితే గుర్తు ఉండవు కదా. కాబట్టి ఇంకోటి అదే విధంగానే అడుగుతాడు, అదే క్వశ్చన్స్ అడుగుతాడని గ్యారంటీ ఇవ్వలేం. కాబట్టి ఈ టాపిక్స్ నుంచి అయితే వచ్చినాయని తెలిస్తే దీని ప్రకారంగానే మనము ఏ విధంగా చదవాలనేది, ఏ విధంగా ఏ టాపిక్ నుంచి ఏమేమి వచ్చినాయని తెలిస్తే దీని ప్రకారం మనం పేపర్ చేయగలుగుతాం అనమాట. అదే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియోకి 100 లైక్లు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా, కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. Thank you.